ఒకటే ఏరియాలో రమణ అని చెప్పేసి ఆ, సింగరేణిలో జూనియర్ అసిస్టెంట్గా పనిచేస్తారు పాప మేడం. ఆయన భర్త చనిపోయిండు. ఆ ఇంట్లో డ్యూటీ పోయిన తర్వాత ఈ డే టైంలో ఇంటి వెనక నుంచి నాలా ఏరియాలో ఉంటుంది ఆమె ఇల్లు. ఇంటి వెనక తాళం పగలగొట్టి తలుపులు కొట్టి బీరువాలో ఉన్న దాదాపు ఇరవై నాలుగు ఇరవై రెండు తులాల బంగారం, మూడు లక్షల రూపాయల క్యాష్, తర్వాత త్రీ టౌన్ ఏరియాలో ఒక ఏరియాలో ప పదిహేడు గ్రాముల బంగారం దొంగతనం జరిగింది. ఆ దొంగతనాన్ని ముఖ్యంగా ఇద్దరు చేశారు. ఎవరంటే నరసాని రమేష్ ఒకతను, ఓర్సు కుమార్, వీళ్ళిద్దరూ చేశారు. దాన్ని మన సిసిఎస్ టీం రమాకాంత్ నేతృత్వంలో ఉన్నటువంటి ప్రవీణ్, రామారావు ఎస్ఐలు పకడ్బందీగా ప్లాన్ వేసి ఎక్కడో వీళ్ళు దొంగతనం చేసి, వీళ్ళ అలవాట్లు ఏంటంటే దొంగతనం చేయటం, జల్సాలు ఖర్చు చేయటం, లేకపోతే పేకాట ఆడటం, కోడి పందాలు ఆడటం చేస్తుంటారు ఏపీకి పోయి. అలాంటి ఏపీలో ఉన్న వాళ్ళంటే సీసీ టెక్నాలజీ ద్వారా, సీసీటీవీ ద్వారా, సెల్ ఫోన్ ట్రాకుల ద్వారా పట్టుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి ఇరవై రెండు తులాల బంగారం అంటే యాస్టేజ్ ఇంటాక్ట్ రికవర్ చేయండి. తర్వాత టూ టౌన్ ఏరియాలో ఇరవై రెండు తులాల బంగారం, వెండి దాదాపు ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది తులాల వెండి, తర్వాత అక్కడ త్రీ టౌన్ ఏరియాలో పద్నాలుగు గ్రాముల బంగారం ఇంటాక్ట్ రికార్డ్ రికవర్ చేయడం జరిగింది. మూడు లక్షల్లో రెండు లక్షల డెబ్బై ఎనిమిది వేల రూపాయలు క్యాష్ కూడా రికవర్ చేయడం జరిగింది. ఇరవై రెండు వేల రూపాయలు ఆ ప్యాకెట్ కూడా ఖర్చు చేసినట్టు తెలిసింది. వాళ్ళని పట్టుకోవడం జరిగింది. వాళ్ళని రా పట్టుకొని కన్విక్షన్ రికార్డ్ చేసి అన్నీ రికవర్ చేసేసి ఈరోజు కోర్టులో హాజరుపరుస్తున్నాం. దీంట్లో ముఖ్యమైన పాత్ర ఏంటంటే మా టూ టౌన్ సిఐ గారు ప్రతాప్ గారు, అదేవిధంగా సిసిఎస్ఏ రమాకాంత్ గారు, వారి బృందం ప్రవీణ్ ఎస్ఐ గారు, రామారావు ఎస్ఐ గారు ఎక్సలెంట్ వర్క్ చేశారు. వీళ్ళని మా ఎస్పీ సారు ప్రత్యేకంగా అభినంద అభినందించమని చెప్పేసి రివార్డులు కూడా ఇచ్చినారు. ఆ రివార్డు కూడా మీ సందర్భంలో ఇస్తున్నాం. రమాకాంత్ సిఐ మా గతంలో మన ప్రిన్సిపల్ సిఐ గారు, ఆయన వచ్చిన కాడి నుంచి చాలా వరకు
రామారావు కూడా ఉన్నాడు. రామారావు
దొంగతనం జరిగిందంటే అతి త్వరలో ట్రేస్ చేస్తాను.
రాలేదు, రామారావు.